రైట్, అంతే.
ఓకే.
ఎందుకంటే అతను చేసేదంటే డస్ట్ Elergy అయింది, తుమ్ములు వస్తున్నాయి, నీరు కారుతుంది.
హ్మ్.
సో అక్కడ ఏమైంది, లోపలంతా వేడి ఎక్కువైపోయి ముక్కు నుంచి నీరు బయటికి రావాలనుకుంటుంది. అది రాకుండా మళ్ళీ ఏం చేస్తారు అని పైకి లాగుతారు.
హ్మ్.
ఈ ముక్కు నుంచి పైకి ఎప్పుడు లాగుతారో కొన్ని రోజులు అలాగా స్టాగ్నెట్గా పట్లు పట్టేస్తాయి లోపల.
హ్మ్.
ఎప్పుడో బాగా కష్టపడినప్పుడు కానీ ఎండెక్కినప్పుడు కానీ మళ్ళీ కారుతూ ఉంటుంది. కానీ మళ్ళీ ఏం చేస్తారు అంటారు. ఇప్పుడు నేనేం చెప్పాను, స్టీమ్ పట్టేసి మొత్తం లోపల డస్ట్ అంతా తీసేయమన్నాను, వేస్ట్. నీరు మొత్తం కారిపోయింది అనుకోండి, కారిపోయిన తర్వాత అప్పుడు ముక్కు అంతా తుడిచేసి నెయ్యి రాసేయాలి. అంటే నీరు కాకుండా లూబ్రికేషన్ విత్ ఆయిల్, అని ఆయిల్ పెట్టుకుంటే, తైలం పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో పంచగవ్య చాలామందికి తగ్గినాయి. పంచగవ్య నెయ్యి వల్ల, ముక్కులో రాసుకోవడం వల్ల, అలవాటు చేసుకోవడం.
హ్మ్.
IT ఎంప్లాయీస్లో వీళ్ళందరిలో ఎక్కువ ప్రాబ్లం. లైక్ నేను చాలామందికి ఏంటంటే ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్కి అండ్ మార్కెటింగ్ వైస్ ఎవరైతే ఉంటారో ఫీల్డ్లో ఎక్కువ తిరుగుతూ ఉంటారు, వాళ్ళందరికీ ప్రాబ్లం.
హ్మ్.
ఇంత ఇంత ముక్కులు గడ్డలు ఉంటాయి, అవన్నీ తగ్గిపోయినాయి, చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో మైగ్రేన్ అనే వారికి ఏమంటున్నామంటే అడుగుతాం పెయిన్ ఎక్కడైతే ఉందో దాన్ని బట్టి. ఈ పార్ట్లో పెయిన్ ఉందనుకోండి, ఈ ఫ్రంట్ పార్ట్లో అన్నిట్లో మన మర్మకలు ఏం చేసి ఇవంతా ఫ్రీ చేయొచ్చు ముక్కు అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తర్వాత మైగ్రేన్
అయితే మైగ్రేన్‌కి సంబంధించి లెఫ్ట్ సైడే ఎందుకు ట్రిగ్గర్ అవుతుంది అని అడిగాను ఇందాక మిమ్మల్ని.
మనుషులు చాలా వరకు ఏంటంటే కోపగ్రస్తులు.
హ్మ్.
సౌత్లో ఉండే వాళ్ళకంటే కొంచెం లిటిల్ బిట్ కోపం ఎక్కువ ఉంటుంది, అంటే అగ్రెసివ్ నేచర్.
ఓకే. హ్మ్.
బట్ సమాజం దృష్టి ఏమవుతుందంటే వాళ్ళ ఐడెంటిటీ సంపాదించుకోలేక కంప్రెస్ చేసుకుంటారు.
హ్మ్.
ఈ సౌత్ రీజన్లో ఉండే సిస్టమ్ వాళ్ళందరికీ ఈ లెఫ్ట్ యాక్టివ్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
అదే నార్త్ సైడ్ వెళ్ళా అనుకోండి, వాళ్ళు చాలా అగ్రెసివ్ ఉంటారు, ఎంత చేసినా దాన్ని ఎక్స్పోజ్ చేస్తుంటారు, చాలా ఎక్కువగా చూపిస్తూ ఉంటారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకంటే అగ్రెసివ్ నేచర్ ఉంటారు, పిత్తం వాళ్ళకి రైట్ అంతా బ్లాక్స్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఈ ఇది తెలియకపోవడం వల్ల, అంటే పడుకునేటప్పుడు మనం మోస్ట్లీ లెఫ్ట్ పడుకోవడం వల్ల ఈ ముక్కు రంధ్రం ఆగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇది చంద్రనాడి అంటాం, ఇది సూర్యనాడి అంటాం కుడిపక్క.
హ్మ్.
ఇది ఎక్కువ బ్లాకేజ్ అయిపోవడం వల్ల, అంటే యూజువల్గా దీని వాడకం తక్కువ, అందుకే ఈ బ్లాకేజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
రైట్ సైడ్ వాడుతున్న రైట్ సైడ్ ఉన్న వాళ్ళకి ఈ సైడ్, ఇప్పుడు మీరు ఇట్లా బెండ్ అవుతున్నారు కదా, బాడీ ఆటోమేటిక్గా ఎక్కువ రైట్కి బెండ్ అవ్వడానికి ఇష్టపడుతుంది, ఎందుకు వాడకం లెఫ్ట్ వాడకం తక్కువ ఉంటుంది కాబట్టి ఈ బ్లాకేజ్ వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ జరుగుతుంటాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
మనం లెఫ్ట్ కంప్రెస్గా పడుకుంటున్నాం, అప్పుడు ముక్కు అంతా బ్లాకేజ్ అయిపోతుంటుంది, ఈ ఈ సైడ్ అంతా రక్త ప్రసరణ క్లియర్గా ఉండదు కాబట్టి ఎక్కువ మైగ్రేన్ ప్రాబ్లమ్స్ లెఫ్ట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఇలాంటి చిన్న చిన్న మార్పుల వల్ల అవుతుంది. రెండోది మనం ఫోన్ మాట్లాడుతున్నప్పుడు సో ఆ వాడకం వల్ల డెఫినెట్లీ ఈ మైగ్రేన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఎక్కువ మందికి నేను అడిగింది ఏంటంటే ఏ ఏ కారణాలు, మీరు ఎక్కడ పని చేస్తున్నారు, మీ చుట్టుపక్కల ఉండే విధానం ఏముంటుంది.
హ్మ్. హ్మ్.
చాలామందికి సెంట్స్ తయారు చేస్తుంటారు వాళ్ళు, వాళ్ళ దీంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అగరబత్తులు తయారు చేసిన కంపెనీలు ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చినాయి.
హ్మ్.
కెమికల్స్ తయారు చేస్తుంటారు, అలాంటి వాళ్ళకి వస్తున్నాయి.
హ్మ్.
సో ఇంట్లో ఉండే గృహిణులకి తక్కువ వచ్చేది మైగ్రేన్, వాళ్ళకి వచ్చేది ఎక్కువ తుమ్ములతో ప్రాబ్లమ్స్, ఇల్లు క్లీనింగ్స్ వాటి వల్ల బ్లాకేజ్ అండి.
హ్మ్.
So ఈ అన్నిటికీ మూల కారణమైన ముక్కుని మనం ఎవ్రీ టైమ్ శ్వాస చాలా ఇంపార్టెంట్గా తీసుకోవచ్చు.
okay. హ్మ్.
ఈ ప్రాణమయ కోశ ఏదైతే ఉందో చాలా ఎక్కువ నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటుండాలి.
హ్మ్.